Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో భారతీయ జానపద నృత్యాలు పార్ట్ 1లో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన జానపద నృత్యాలను గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందు ఫ్రెండ్స్ మన ఛానల్లో భారతీయ శాస్త్రీయ నృత్యాలను గురించి వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు జానపద నృత్యాల్లో పార్ట్ 1 కింద కొన్ని రాష్ట్రాల యొక్క నృత్యాలను గురించి తెలుసుకుందాం. త్వరలో పార్ట్ 2కి సంబంధించి మరికొన్ని రాష్ట్రాలు వాటి యొక్క జానపద నృత్యాలను గురించి వీడియో చేస్తాను friends. First one Jammu and Kashmir. ఈ రాష్ట్రానికి సంబంధించిన జానపద డ్యాన్స్లు వచ్చి చక్రీ, రౌఫ్, హికత్, గరియారాస్, ధమాలి మరియు ధుమాల్. Next one Gujarat. Gujarat రాష్ట్రానికి సంబంధించి జానపద నృత్యాలు దాండియా, గార్బా, టిప్పాని. Next one Punjab. Punjab రాష్ట్రానికి సంబంధించిన జానపద నృత్యాలు గిద్దా మరియు భాంగ్రా. మహారాష్ట్ర దశావతార్, కథ కీర్తన, తమాషా, లెజిమ్ మరియు Lavani. Next one West Bengal. West Bengal రాష్ట్రానికి సంబంధించిన జానపద నృత్యాలు కీర్తన, జాత్ర, బౌల్, ఖదీ మరియు చౌ. ఫ్రెండ్స్, మిగిలిన రాష్ట్రాల జానపద నృత్యాలను గురించి పార్ట్ 2లో అందిస్తాను ఫ్రెండ్స్. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.